బాదరాయణ చేసిన వాక్యకృతై వందే భగవంతమవతరత్న. శ్రీ ఆదిశంకరాచార్యులు ప్రవచనం.
ఆ,
ప్రతి యుగమునందు ధర్మానికి హాని కలిగినప్పుడు సాక్షాత్తు భగవంతుడే గురురూపమున అవతరించి మనసులోని అజ్ఞానమును పారద్రోలి జ్ఞానజ్యోతులను వెలిగించి సర్వజీవులను పరమాత్మ స్వరూపాన్ని ప్రసాదించువాడే గురువు యొక్క దైవ రూపం అన్నారు ఆదిశంకరాచార్యులు.
అయిపోయింది. ఒక 5 నిమిషాలు టైం పడుతుంది కావచ్చు మరి. కార్లో పెట్టేస్తాం మరి.
కాబట్టి ఇక్కడ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు మన విశ్వబ్రాహ్మణుని మనందరూ గర్వించవచ్చు.
ఎండకు రాకపోతే.
కాబట్టి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి ఆరాధన జయంతోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని నా యొక్క అభిప్రాయం.
చెప్పండి ఇంకేం, మనం మిమ్మల్ని మించి ఏం లేదు, అవే నాలుగు వాక్యాలు మనం ఏం చెప్తాం. మన జాతిరత్నం, జాతి బిడ్డ, విశ్వబ్రాహ్మణ ముద్దు బిడ్డ అయినటువంటి గురు ముద్దు గురు జగద్గురుగా భావించేటువంటి వారు జగద్గురు ఆదిశంకరాచార్యులు. క్రమక్రమేణా వారు ఇంతకుముందు మన పెద్దలు ఏవైతే చెప్పారో ఆచార సాంప్రదాయ వ్యవహారాలను ఒక ధీటుగా, ఒక కట్టుదిట్టంతో, వారికి ఉన్న చాకచక్యంతో యావత్ లోకాన్ని ఒకే కాటి మీద తీసుకొచ్చి ఒక పీఠాన్ని ఏర్పరిచి ఆ పీఠం ద్వారా మత ప్రచారాన్ని ప్రారంభించడం చేశారు. దానిని ఉన్న దగ్గర ఉన్న శిష్యులు మిగతా బ్రాహ్మణ జాతి వారి వెంబడి పడి ఉన్న తర్వాత మనకు కొన్ని వ్యసనాలను నేర్పి కొందరిని మార్చి అప్పటి కాలంలో కూడా ఈ ఆదిశంకరాచార్యులు మావారే అని అనిపించుకునే విధంగా మన వాళ్ళు పక్కదారి పట్టడం, కొన్ని కొన్ని విషయాలను వీళ్ళని చర్చించేసరికి వీళ్ళు వెనకంజ వేసేసరికి వాళ్ళు ముందు తెచ్చుకొని చివరికి పుస్తకాలలో వాటిల్లో పడుతున్న ఆదిశంకరాచార్యుడు బ్రాహ్మణుడు అనే కాడ చేస్తే ఈ మధ్య కాలంలోనే వార్తలు మనం చూసినట్లయితే ఆదిశంకరాచార్యులు విశ్వబ్రాహ్మణుడు అని మన వార్తల ద్వారా, పేపర్ ద్వారా, బీబీసీ లండన్ ద్వారా కూడా తెలియపరచడం జరిగింది. అలాంటి గురువును, అలాంటి జగద్గురువును, అలాంటి జాతి మన రత్నాన్ని మనం మర్చిపోకుండా ప్రతి సంవత్సరము ఈ విధంగా మనం ఉన్న 20 మంది భక్తులుగా కాకుండా ఊరేగించుకుంటా పెద్ద ఎత్తున అడ్వాన్స్గా చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని, నిర్వహించుకుందామని, అందుకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
జగద్గురు ఆదిశంకరాచార్య గారికి,
ఆదిశంకరాచార్య గారు కేరళ రాష్ట్రమందు కన్నడ గ్రామంలో జన్మించి హిందూ ధర్మాన్ని కాపాడడానికి కోసమై చిన్నతనంలోనే వారి 3 సంవత్సరాల సమయంలోనే వారి తండ్రి గారిని కోల్పోవడం జరిగింది. అతి చిన్న వయసులో వేదం నేర్చుకుంటూ సన్యాసం తీసుకున్న, అతి చిన్న వయసులో సన్యాసం తీసుకున్న వారు ఆదిశంకరాచార్యులు. వారు మన భారతదేశం నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేశారు. మరి ఆనాడు బ్రహ్మంగారు కూడా చిన్నప్పుడే తండ్రికి తల్లికి విశ్వరూపం చూపించినట్టుగా మరి ఆదిశంకరాచార్యులు వారి తల్లికి చివరి క్షణంలో తల్లి కోరిక మేరకు శ్రీకృష్ణ పరమాత్మను పిలిపించి వారి చిన్నప్పుడు చేసిన చేష్టలను చూపించి వారి విశ్వరూపాన్ని కూడా మరి ఆదిశంకరాచార్యులు తల్లికి చూపించారు. ఇది మనకు నిదర్శనం ఏంటంటే మరి మిగతా వారు ఆదిశంకర బ్రాహ్మణులు బ్రాహ్మణులు ఉన్నారు, వైష్ణవులు అని చెప్పుకుంటా ఉన్నారు. మన బ్రహ్మంగారికి ఆదిశంకరాచార్య కూడా పోలికలు ఉన్నాయి. ఎందుకంటే ఆనాడు బ్రహ్మంగారు తల్లికి జన్మరహస్యాన్ని చూపిస్తూ విశ్వరూపం చూపించారు. మరి ఆదిశంకరాచార్య గారు తల్లికి ఇచ్చిన మాట ప్రకారం తల్లి ఏ రోజైతే నేను సన్యాసం తీసుకుంటున్నా, చిన్న వయసులో నేను పోతున్నా అంటే నువ్వు ఎప్పుడైనా పో తండ్రి, చివరి క్షణాల్లో మాత్రం నాకు అగుపడాలని చెప్పిన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం చివరి క్షణాల్లో తాను దివ్య దృష్టితో తన తల్లికి అనారోగ్యంగా ఉందని వెళ్ళి అప్పుడు తల్లి చివరి కోరికగా కృష్ణ పరమాత్ముని పిలిపించి కృష్ణ పరమాత్ముని లీలలు చూపించి కృష్ణ పరమాత్ముని విశ్వరూపం చూపించారు తల్లికి. అలాంటి జగద్గురువు మరి విశ్వగురువు జగద్గురువు పిలుచుకునే ఆదిశంకరాచార్య కార్యక్రమాలు మన కుల బాంధవులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా గ్రామంగా అందరూ కూడా ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటూ జగద్గురు ఆదిశంకర మహారాజ్ గురువు గారికి
హర హర శంకర జయ శంకర హర హర శంకర
జయ జయ శంకర.
హర హర శంకర.